ఒరే అయోమయం, బాగా దాహం ఉంది, నీళ్ళు ఏరారు.
జీతం మాత్రం ఏడు, నీళ్ళు మాత్రం కావాలా?
యాంధ్ర సగమే పోతున్నావా?
నాలుగు రాయిలు వేసుకో, పైకి వస్తది.
ఒరే ఇట్రా, ఇప్పుడు మనం వేరే కదా?
అవును.
ఓ డబ్బులు లేకుండా ఎగ్గొట్టి తిరుగుతున్నాడు రా, వసూలు చేద్దాం బా. ఉందా? వాడు 10,000 ఇయ్యాలరా ఈ రోజు. ఎట్టయినా వసూలు వస్తా, ఇదే ఆంధ్ర మధ్యలో ఈ రోజు డబ్బులు ఎట్టయినా వసూలు చేస్తా.
ఇస్తారంటారా?
ఈ పని వాడు పని చెప్తా.
ఆల్రెడీ పని చేస్తారు కదా, మీరేం పని చెప్తారు?
మూసుకొని పద.
అయ్యగారు ఎంత ఇవ్వాలో చెప్పండి.
డై, ఆ బుక్ ఇట్టి. డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
ఇప్పుడు ఇలేనయ్యా.
ఇప్పుడు ఇలేనంటే ఎప్పుడు ఇస్తావా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓనర్ నువ్వా నేనా?
మీరే.
7 సంవత్సరాల నుంచి ఇదే చెప్తున్నాడు రా. ఈ రోజు కయ్యమ్మేసి బాకీ తీర్చుకోవాల్సిందే. డేయ్, మనోడు ఫోన్ చేసి గుంట అంత కనుక్కో.
హలో అయ్యగారు, గుంట ఎంత కనుక్కోమన్నారా? అయ్యా, మనిషిని బుడిచే గుంట, చెట్టు నాటే గుంట?
డేయ్, ఆ గుంట కాదురా.
డేయ్, ఆ గుంట కాదంట్రా. అయ్యగారు, గంటకు 10,000 అంట.
నేను అడిగేదే గుంట, నువ్వు చెప్పేదే గుంట. నువ్వు బోరా రే. రేయ్, ఇటారు నువ్వా? నువ్వు ఇంకా 10,000 బాకీ అట్టాను తెలుసా? కావాలంటే లెక్క చూస్తావా? బుక్కీరా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చూడు, లెక్క చూడు, చూస్తున్నావా?
నాయనా, అమ్మ క్యారీ ఇమ్మనింది.
నువ్వు చెప్పేట దొంగ లెక్కలు. ఏ చిత్కాతలు తెచ్చి డబ్బులు ఎంత దొబ్బేద్దామని చూస్తున్నావు. నా కొడుకు వస్తాడు, నా కొడుకు చూస్తాడు ఇప్పుడు.
మంచిదా, ఓడే చూస్తాడు. రారా. పి అంటే పెండింగ్ అమౌంట్, I అంటే ఇంట్రెస్ట్, టి అంటే టోటల్ అమౌంట్. అర్థమైందిరా?
ఆ.
సరే, దీంట్లో పి ఏమవుతుందా?
పియా?
పి ఏమవుతుంది చెప్పురా.
గబ్బు కొడుతుందేమో అయ్యా.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.
నువ్వు చెప్పురా.
0 0 0 0 లచ్చియాలి నాయనా.
ఏదా? కరెక్టే కరెక్టే, నేనే మర్చిపోయినా.
బిట్టు, నువ్వు సూపర్ రా.
చూడినావా, ఈడే చెప్పినాడు లెక్క. నీ కొడుకే చెప్పినాడు కదా 1,00,000 రూపాయలు ఇవ్వాలన్నా. లేట్ అయినా పర్వాలా, ఎప్పటికైనా డబ్బులు ఇస్తానని పేపర్లో ఏలు ముద్ర వేసి.
అలాగే.
రేయ్, స్టాంప్ ప్యాడి.
స్టాంప్ ప్యాడ్ లేదే.
లేదా? రా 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 రా, రా. నువ్వు లచ్చ కట్టాలా ఇంకా లచ్చ ఇదిగో.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
రే అయ్యో, రారా.
మరి ఎదవా, నువ్వు రాకముందు 10,000 ఉందిరా, నువ్వు లచ్చ చెప్పేసినావు. ఇప్పుడు ఏళ్ళు మృగం పడేసిపోడు. ఇప్పుడు ఏం చేయాలరా?
యో ఇండియా.
ఇది ఎక్కడిదిరా?
ఇంతకు ముందు ఆయన కౌగులించుకున్నాడు కదా, అప్పుడు నొక్కేసా. దీన్ని నమ్మితే 2 లక్షలు వస్తది. 1 లక్ష ఆయన అప్పు తీర్చేయి, ఇంకో లక్షతో కై కొనుక్కో.
అబ్బా, నా కొడుకు బంగారం.